హాయ్ అండి, నేను ఒరిస్సా వెళ్తున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. వెళ్ళే దారిలో ప్రమిదలు చూశానండి. చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, ఇంకా నేచురల్గా కూడా ఉన్నాయి, పింగాలి టైప్లో కూడా ఉన్నాయండి. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. యాక్చువల్గా ప్రమిదలు మార్కెట్లో దీపావళి టైంలోనే దొరుకుతూ ఉంటాయి కదా, ఇక్కడ ఈ టైంలో కూడా అమ్ముతున్నారు. ఇంకా ఇక్కడ చూడండి, చిన్న చిన్న చెంబులు, వాటికి మంచిగా కలర్స్ వేసేసి చుక్కలు బొట్లు అవి పెట్టారు. ఇవి మనం ద్వారం దగ్గర నీళ్లు పెడతాం కదండి రాగి చెంబుతోని, దానికి బదులు ఈ చెంబుతో కూడా వాటర్ పెట్టుకుంటే మంచిదంట ఈవిడ చెప్తున్నారు. బాగానే ఉన్నాయండి చూడడానికి. కొన్ని ప్రమిదలకి పెయింట్ వేశారు, కొన్నిటిని అలాగే ప్లెయిన్గానే నేచర్గా కనబడేలా ఉంచారు. వీటికి చూడండి ఎల్లో కలర్ వేసి మంచి బొట్లు పెట్టారు. కట్టెల పొయ్యిలు కూడా అమ్ముతున్నారండి. ఇది కుటీర పరిశ్రమ అండి. ఒక ఇంట్లో వాళ్ళు ఇలా ఇంట్లో అన్ని తయారు చేసుకొని బయట పెట్టుకున్నారు, ఇంటి ముందే పెట్టుకున్నారు రోడ్ సైడ్. ఎందుకు ఈ వీడియో పెడుతున్నానంటే, ఇలా కుటీర పరిశ్రమ చేసుకునే వారికి మన వంతుగా ఏదో ఒక సహాయంగా మనం వచ్చి అలా చూసి వెళ్ళిపోకుండా, ఎలాగో మనకి ప్రమిదలు అవసరమే కదండి. కేవలం ప్రమిదలే కాదండి, మొక్కలు పెంచుకునే కుండీలు ఉన్నాయి, తులసి కోటలు కూడా ఉన్నాయి. తులసి కోటల్లో కూడా పెద్దవి చిన్నవి సైజెస్ ఉన్నాయి, డిజైన్స్ కూడా తేడాలు ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇలాగా వాళ్ళకి ఆర్ట్ అండి ఇది. వాళ్ళ కష్టాన్ని మనం గుర్తించి మన వంతుగా ఇక ఎక్కడికో బయట పెద్ద పెద్ద షాపుల్లో కొనకుండా ఇలాగా ఇంటి ముందు చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి సహాయం చేసే విధంగా మన వంతుగా ఏదో ఒకటి కొని వెళ్తే ఇలా 10 మంది వెళ్ళడం వలన ఆ కుటుంబం బాగుపడుతుంది కదండి.